తెలంగాణలో నేడు రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు ఎన్నికలు జరుగుతున్నాయి. సర్పంచ్ పదవుల కోసం మొత్తం పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉండగా వార్డు సభ్యుల వరిలో డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు నిలిచారు. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగనుంది. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి అట్టహాసంగానే ఉదయం నుంచి ప్రారంభమైంది. మరి Karimnagar జిల్లా వ్యాప్తంగా ప్రస్తుత పరిస్థితులు ఏందో మా ప్రతినిధి రవికుమార్ని అడిగి తెలుసుకుందాం. రవికుమార్, రెండో దశ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఉదయం నుంచి ఏడు గంటల నుంచి ఓటర్లు బారులు తీరినట్లు అర్థమవుతుంది. ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల వ్యాప్తంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మహిళలైతే భారీగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు భారీగానే బారులు తీరని అర్థమవుతోంది. ప్రస్తుతం అక్కడ తాజా అప్డేట్ అయింది Karimnagar వ్యాప్తంగా.
Thank you. Good morning Karim. అయితే రెండో విడత పోలింగ్ కేంద్రంలో ఉమ్మడి Karimnagar జిల్లాలో చూస్తే మొత్తం నాలుగు వందల పదహారు సర్పంచులకు గాను ఎలక్షన్స్ జరగబోతున్నాయి, పోలింగ్ జరగబోతున్నాయి. ఈ రోజు అయితే వార్డుల పరంగా చూస్తే ఇటు Karimnagar లో రెండు రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు వార్డు మెంబర్లకు పోలింగ్ జరగగా, ఇటు జగిత్యాలలో చూస్తే ఇటు నూట నలభై నాలుగు సర్పంచులకు గాను ఇటు వార్డు మెంబర్లుగా వార్డులు చూస్తే ఇటు పన్నెండు వందల డెబ్బై ఆరుకి కూడా పోలింగ్ కేంద్రాలనే కూడా సిద్ధం చేశారు. ఇటు పెద్దపల్లి జిల్లాలో చూస్తే పెద్దపల్లి నియోజకవర్గంలో చూస్తుంటే ఇటు డెబ్బై గ్రామ పంచాయతీలకు గాను ఇటు ఐదు వందల నాలుగు వార్డు మెంబర్లకు గాను అన్ని కూడా పోలింగ్ కేంద్రాలలో పటిష్ట బందోబస్తుల మధ్య పోలీసులు యంత్రాంగంతో పాటు ఇటు ఇటు ఆ పోలింగ్ అధికారులు కూడా సర్వంగా అన్ని అన్ని సిద్ధం చేశారు. ఇటు ఏదైతే ఉదయం నుంచి చలిని లెక్క చేయకుండా కూడా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఉమ్మడి Karimnagar జిల్లాలో ఉదయం ఏడు గంటల నుంచే బారులు తీరారు. మొత్తంగా చూస్తే ఇటు ఉమ్మడి Karimnagar జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో వచ్చే పోలింగ్ కేంద్రాలు అన్ని కూడా జరుగుతున్నాయి. ఇటు స్వచ్ఛందంగా కూడా ఇటు ఓటర్లు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఇటు వృద్ధుల కోసం కూడా ఇటు అధికారులు అన్ని రకాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి వీల్ చైర్లతో పాటు వృద్ధులు ఏదైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి వీల్ వీల్ చైర్లు అరేంజ్ చేసి వాళ్ళకి ముందుగానే వాళ్ళని ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ అలాగే వీళ్ళకు కొంత ఏదైతే వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా కూర్చోవడానికి చైర్లతో సహా కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు మహిళలు కూడా ఉదయం నుంచి బారులు తీరారు. ఎక్కడ చూసినా కానీ తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అంటే ఇప్పుడు మొన్న మొదటి ఏదైతే మొదటి దశలో పోలింగ్ కేంద్రాలన్నీ కూడా ఆ ఓటు హక్కు వినియోగించుకొని దాదాపు ఉమ్మడి Karimnagar జిల్లాలో చూస్తే ఎనభై శాతం వరకు కూడా పోలింగ్ నమోదైనట్టు తెలిసిందే. అయితే ఈసారి కూడా ఇప్పుడు రెండో విడత కార్యక్రమంలో కూడా ఆ పోలింగ్ పెద్ద మొత్తంలోనే జరిగేందుకు ఇటు అధికారులు అయితే అన్ని రకాలుగా ఏర్పాటు చేశారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆ అధికారులు అన్ని రకాలుగా ఏర్పాటు చేసి ప్రజలకు కూడా అన్ని రకాలుగా వాళ్ళకు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. తాము ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా అన్ని కార్యక్రమాలు జరిగారు. ఏ ఇప్పుడు పోలీస్ బందోబస్తు చూస్తే ఇటు గౌస్ ఆలం కూడా అటు ఉమ్మడి Karimnagar జిల్లాతో పాటు Karimnagar జిల్లాలో కూడా ఇటు పోలీస్ గౌస్ ఆలం సిపి తో పాటు కలెక్టర్ పమేలా సత్పతి గారు కూడా ఇటు అన్ని ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేసినట్టు క్లియర్ గా తెలుస్తుంది. ఇటు ప్రశాంతమైన వాతావరణంలో ఉదయం ఏడు గంటల నుంచే పోలింగ్ కేంద్రాలన్నీ కూడా కిక్కిరిసిపోతున్నాయి. మొత్తంగా చూస్తే ఇటు నాలుగు వందల పదహారు గ్రామ పంచాయతీలకు గాను పోలింగ్ ఉదయం నుంచి మొదలవుతుంది. ఒంటి గంట వరకు ఈ పోలింగ్ ముగుస్తుంది. అనంతరం లంచ్ సమయం బ్రేక్ ఇచ్చి ఆ రెండు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఎన్నికల కౌంటింగ్ మొదలవుతుంది. ఎన్నికల కౌంటింగ్ మొదల మొదట వార్డు మెంబర్లుగా కౌంటింగ్ మొదలు చేసుకుని అనంతరం ఒక సర్పంచ్లకు పోటీ చేసిన ఏదైతే ఓటర్లు వేసిన ఓటు ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఆ ఓట్లకు గెలిచిన తర్వాత ఏదైతే వార్డు మెంబర్లను గెలిచిన అందరూ అందరినీ కూడా ఒక పక్కన కూర్చుండబెట్టి ఉప సర్పంచ్ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇదే రోజు ఒకే రోజు పోలింగ్ ఒకే రోజు కౌంటింగ్ ఉన్నందున ఇటు ఈ మూడో దశ పోలింగ్లు జరగని కేంద్రాలలో కూడా ఉన్నాయి కాబట్టి ఇటు ముందస్తుగానే ఇటు ఏదైతే ఆ అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇటు అధికారులు అయితే చెప్పుకొచ్చారు. అదే విధంగా ఇటు ఉమ్మడి Karimnagar జిల్లాలో చూస్తే ఇప్పటి వరకు ఆ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టు పోలీస్ అధికారులు చెప్పుకొచ్చారు.
రవికుమార్, ప్రస్తుతం మొన్న మొదటి జరిగినటువంటి మొదటి విడత సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీగానే ఇటు డబ్బు మద్యం పంపిణీ బాగా జరిగినటువంటి జిల్లాలు ఏదో ఉందంటే Karimnagar అనేటువంటి విషయాన్ని తాజా అప్డేట్లో తెలిసినాయి ఈ మధ్యకాలంలో చూస్తే. మళ్ళీ రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా అదే హడావుడి కొనసాగింది. ఎందుకంటే మొదటి దశలో చూస్తే దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా స్థానాలు కైవసం చేసుకున్న తరుణంలో పోటాపోటీగా ఉన్న బీఆర్ఎస్ మాత్రం ఎక్కడ పొరపాటు జరిగింది, రెండో విడతలో మాత్రం చాలా ప్రణాళికతో ముందుకెళ్ళిందన్న వార్తలు వస్తా ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ అలాంటి చర్యలు జరిగినాయి. రాత్రి వరకు కూడా డబ్బు పంపిణీ చేస్తారని వార్తలు కూడా వస్తున్నాయి Karimnagar వ్యాప్తంగా. అలాంటి అప్డేట్ ఏమైనా ఉందా?
జిల్లా మొదటి వర్షాలు మొదటి ప్రకారంగా చూస్తే కొన్ని ఏరియాలలో అంత గ్రానైట్ క్వారీ మిషన్స్ అవన్నీ ఉండడంతో కొంత మద్దు మద్యము అలాగే డబ్బు కూడా పంపిణీ జరిగినట్టు కొన్ని సంఘటనలు చూసినాం. అయితే ఇప్పుడు ఈ ఇప్పుడు రెండో విడతల విషయంలోకి వస్తే ఇటు మూడు ప్రధాన పార్టీలు కూడా ఇటు ఇది రాబోయే ఏదైతే మన రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వార్డు మెంబర్లు మన మేయర్ పోస్ట్ మేయర్ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నందున దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు ఉన్న అధికారులు కూడా ఎప్పటికప్పుడు అంటే అధికారులతో ఎమ్మెల్యేలతో పాటు ఇటు బీజేపీ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇటు ఖచ్చితంగా మేము రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పుడు మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ వీళ్ళ మద్దతు తెలిపిన వారిని గెలిపిస్తే మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఇటు మా ప్రజలనైతే మా ప్రభావాలు పెట్టినట్టు కూడా క్లియర్గా తెలుస్తుంది.